అనంతపురంలో కోటి రూపాయలకు పైగా నగదును పోలీసులు పట్టుకున్నారు. నగరంలోని విద్యుత్ నగర్ సర్కిల్ వద్ద పోలీసులు తనిఖీలు చేస్తుండగా ఫార్చ్యూనర్ కారు అటువైపుగా వచ్చింది. కారు డ్రైవర్ ఆందోళన పడుతున్న విషయాన్ని గమనించిన పోలీసులు వాహనం డిక్కీ తెరిచి చూడగా రెండు లగేజ్ బ్యాగుల్లో నిండుగా ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు గుర్తించారు. నగదు ఎక్కడి నుంచి తరలిస్తున్నారని ప్రశ్నించారు. డ్రైవర్ సమాచారం చెప్పకపోవడంతో విచారణ కోసం స్టేషన్కు తరలించారు.
ఒక ఎంసీసీ రూల్స్ అమలు చేసే విధంగా భాగంగా ఈరోజు విద్యుత్ నగర్ సర్కిల్లో Anantapur two town C I S I గారు వచ్చేసేసి వెహికల్ చెకింగ్ ఎఫ్ఎస్టీ టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెకింగ్లో భాగంగా A P thirty nine R Q zero triple nine అనే వెహికల్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో ఒక రెండు బ్యాగుల్లో క్యాష్ ఉన్నట్లు కనబడింది. ఒకే ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. అతను వచ్చేసి ఇప్పుడు ప్రాథమికంగా విచారణ చేస్తే ఎవరో ఒకరు వచ్చేసేసి మాకు వెహికల్ రమ్మని చెప్పినారు, ఆ వెహికల్ని ఫాలో కమ్మని చెప్పినారు. ఇంకా ఆ వెహికల్ రాలేదు కాబట్టి నేను ఇటు ఉన్నానని చెప్పి చెప్పినాడు. దాంట్లో ఎంత డబ్బులు ఉండింది, అనంతపురం నుంచే బయటికి పోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రాథమికంగా అది ఎక్కడి నుంచి పోతుంది, ఎందుకు పోతుంది, ఎవరిది అది బండి అని చెప్పేసి మేము విచారణ చేసినాక మీకు అన్ని విషయాలు చెప్తాం.